నమస్కారము. ఈరోజు మేడం గారు అర్ధనారీశ్వర ఒత్తులతో పూలహారం నేర్పించింది అనమాట. అర్ధనారీశ్వర ఒత్తులు వచ్చేసి మనం ఎలా చేసుకోవాలంటే, మనం ఒత్తి పట్టికి ఎలా ఇట్లా తీసుకుంటామో అలా ఇట్లా తీసుకొని ఇలా కొద్దిగా బాగా పెద్దగా చేసుకొని ఇక్కడ ఇలా రెండు సైడ్లు నలుపుకోవాలన్నమాట. బాగా గట్టిగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత మనము ఇలా ప్లస్ గుర్తు మాదిరి చూడండి, ప్లస్ గుర్తు మాత్రం పెట్టుకోవాలి. కనపడింది అందరికీ? ఇలా ఇలా తరువాత ఈ రెండు ఇలా, ఈ రెండు ఇలా ఇలా నలుపుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ ఇటువైపు ఇటువైపు ఉంటుంది కదా, ఇలా ఈ రెండు ఇలా నలుపుకోవాలి. నలుపుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఈశ్వరుడు పార్వతి అని ఆవు కొమ్ముల్లాగా మనకు రెండు ఉంటాయన్నమాట. అట్లా ఉండే ఒత్తులను తయారు చేసుకున్న తర్వాత మనము ఇలా బకరం క్లాత్ పైన మేడం గారు చెప్పినట్టు ఇలా అన్ని సెంటర్ సెంటర్కే సెంటర్ సెంటర్కే ఇలా మనము ఇలా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనము అతికించుకొని కలర్స్ కలర్స్తో వేసుకోవచ్చు, ఒకే కలర్ వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఈ సైడు ఆ సైడు వేసిన తర్వాత అలా అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం ఇలాగైనా దండ ఇలాగైనా పెట్టచ్చు అన్నమాట. ఇలాగైనా ఈ దీనిలకు పసుపు కుంకుమ కానీ కలర్స్ కానీ ఏవైనా కానీ మనము వేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇది ఒక మోడల్గా కనిపిస్తుంది. ఇలా వేస్తే, ఇలా పెడితే కూడా ఇంకొక మోడల్గా కనిపిస్తుంది అన్నమాట. ఇట్లా రివర్స్లో ఇలా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. తరువాత మేడం గారు గులాబీ పువ్వు అని చెప్పింది. చెప్పిన తర్వాత గులాబీ పువ్వు కంటే మనము ఇలానే తీసుకోవాలి. మనం బుడ్డొత్తులు ఎలా చేసుకున్నామో అలా ఇట్లా చిన్నగా చేసుకుంటే బాగా వస్తుందని చెప్పేసి మేడం గారు చెప్పినారు. ఇలా ఇలా చేసుకొని కలర్స్ అయినా వేసుకోవచ్చు, లేదా మనము వైట్ అయినా వేసుకోవచ్చు. కుందన్స్ కానీ ఏమైనా కానీ వేసుకొని ఇలా పాలద్దుకొని గట్టిగా ఇవి కొద్దిగా పొడవు చేసుకుంటే మనము అన్నీ పట్టుకునేదానికి బాగుంటుందన్నమాట.
నుంచి ఇట్లా ఈ సైడు రౌండ్గా మన గులాబీ రెక్కలు ఎలా వస్తాయో అలా వరుసగా చుట్టూ మనము ఇలా పెట్టుకోవాలి. ఇది గులాబీ పువ్వు. గులాబీ పువ్వును మరి ఇలా బాగా మళ్ళా కొద్దిగా పత్తి తీసుకునేసి మరి ఇలా నిన్న ద్రాక్ష గుత్తులు ఎలా చేసినామో అలా ఇది ఈ గులాబీ పువ్వు చూడండి, గులాబీ పువ్వు ఇది ఇలా గులాబీ పువ్వులాగా తయారు చేసుకున్న తరువాత ఇటు అటు మనం బకరం క్లాత్ పైన గమ్ము వేసేసి ఇలా పూలహారము తయారు చేసుకోవచ్చు అన్నమాట. సెంటర్లో మనము ఇలా చూడండి, ఈ ఈ ఈ పక్కన వచ్చేసి కుందన్స్ కానీ, ఇక్కడ వచ్చేసి ఇట్లా కానీ మనము గులాబీ పువ్వు రెక్కలకు మేడం గారు చెప్పినట్టు రకరకాలుగా చూడండి ఇక్కడ కలర్ కలర్ ఒత్తుగా వేసి మనము వేసుకోవచ్చు అన్నమాట. మనకు చిన్న సైజు కావాలంటే చిన్నది, పెద్ద సైజు కావాలంటే పెద్దది, ఎలా కావాలంటే అలాగాని మనం వేసుకోవచ్చు. ఈరోజు మనకు మేడం గారు క్లాసులో నేర్పించిండేది ఇదే అన్నమాట. ఇది పూలహారం. ఈ పూలహారం బాగా ఇట్లా గులాబీ ఒత్తి అది చేసి ఇట్లా కుందన్స్ ఇట్లా అని మనకు ఎలా కావాలంటే అట్లా వేసుకోవచ్చు అన్నమాట. ఈరోజు చెప్పిండేది క్లాసు అదే అన్నమాట మేడం గారు. కాబట్టి మనం ఒత్తులు ఇది ఇట్లా ఇట్లా నలుపుకొని ప్లస్ గుర్తులో పెట్టుకోవాలి. ప్లస్ గుర్తులో పెట్టుకున్న తర్వాత ఆ రెండు ఈ రెండు రివర్స్లో కలుపుకున్నామంటే అదే అర్ధనారీశ్వరి ఒత్తి. ఈరోజు చెప్పిండేది అదే మేడం గారికి. నాకు తెలిసిన విధంగా చెప్పిన అందరికీ మరొకసారి నమస్కారం.